అవును, వచ్చారు ఇక్కడికి.
వందే మాతరం ముందు పాడి వందే మాతరం అయితే
ఇక్కడ ఇలా గోడ కట్టేస్తే
జనగణమన వేయండి.
ఒకసారి అందరు కొంచెం మీరిద్దరు వెనక్కి అటుకి అటుకి ఒకసారి అందరు. ఓకే.
మీరు అక్కడే నుంచోండి, అక్కడే నుంచి పట్టుకున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి వేగేశన నరేంద్ర వర్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేగేశన నరేంద్ర వర్మ గారి నాయకత్వం. డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే గణ భారతదేశం అంతా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఒక్కసారి వందే మాతరం, ఇంకొకసారి జనగణమన, ఏది మనం విన్నా కూడా ఈ పుణ్యభూమిలో భరత జాతి ముద్దు బిడ్డలుగా ఉప్పొంగిపోతూ ఉంటాం. ఎన్నో జాతులు, మరెన్నో కులాలు, మరెన్నో సాంప్రదాయాలు, ఇంకెన్నో సంస్కరణలు కలిసి మన పుణ్యభూమిలో
ఇక్కడ పుట్టడం, ఇక్కడ పెరగటం, అందరితో కలిసి అన్ని భగవంతులు ఎందరో ఆశీస్సులతో మనందరం కలిసి పెరగటం, ఇది ఈ పుణ్యభూమిలో మాత్రమే చెల్లుబాటు అవుతున్నది, చెల్లుతున్నది. అది మన భారతదేశ సార్వభౌమాధికారాన్ని, ఐకమత్యాన్ని చాటి చెప్పే విధంగా మనందరం ముందుకు వెళ్తున్నాం. ఎంతోమంది విధాతలు మన రాతలను రాస్తూ మనకి ఈ భాగ్యాన్ని అందించారు. ఇటు అరేబియా మహాసముద్రం, అలాగే హిందూ మహాసముద్రం, హిమాలయాలు, సమశీతోష్ణ స్థితి, మరెన్నో పుణ్య నదులు, మరెన్నో పుణ్యకాలములు. ఏ కాలంలో ఆ కాలంలో మనకి సరిగ్గా సరిపోయే సమశీతోష్ణ స్థితులు, గతులు, ఇలా భూమధ్య రేఖకి దగ్గరలో ఉన్న మన దేశం, మన దేశ సంస్కృతిని, సాంప్రదాయాల్ని, వాస్తుల్ని, సిద్ధాంతాల్ని, అలాగే మన చరిత్రని, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాల కన్నా ఒక పుణ్యం, పురుషార్థం, జాతి, మతం, కులం ఇవన్నీ కలగలిపిన దేశంగా మనం ప్రపంచ దేశాల్లోనే ఈరోజు మన సంస్కృతికి, సాంప్రదాయానికి, కట్టుకి, బొట్టుకి ఎంతో విలువనిస్తూ ప్రపంచ దేశాల్లో మనం పొగుడుతూ ఉన్నాయి. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా మన స్వతంత్రం వచ్చి ఇంకా ఏదన్నా సాధించాలి, మనందరం కష్టపడాలి అనే స్థితి నుంచి ఇంకా స్వార్థాలు, పాజిటివ్గా ఆలోచించకపోవటం, ఈరోజు కూడా ఇంకా కూడా అసాంఘిక కార్యక్రమాల్లో మునుగుతూ ఉన్నారు ఇంకా చాలామంది. ప్రభుత్వ పరంగా సిస్టమ్స్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి. రూపాయితో సమానంగా పుట్టిన సింగపూర్ కానీ, దుబాయ్ కానీ, మరే దేశాలు కూడా మనకన్నా ఎంతో ముందంజలో ఉన్నాయి. అన్నీ లేకుండా వాళ్ళు కష్టపడి డెవలప్ చేసుకున్నారు. మనం అన్నీ ఉన్నా కూడా ఇంకా డెవలప్మెంట్ వెనకబడి ఉన్నాం. మనకున్న ప్రజలు, మనకున్న ల్యాండ్, మనకున్న అవసరాలు, మనకున్న మన స్థితిగతులు, మన సంస్కృతులు, సాంప్రదాయాలు ఇవన్నీ కలిసి చూస్తూ ఉంటే అవకాశాలు అపారం, తెలివితేటలు మనకు ఎక్కువ అయినా ఇంకా మనం వెనకాల పడి ఉన్నాం. దేశం గురించి, కుటుంబాల గురించి, మన చుట్టూ ఉన్న ప్రదేశాల గురించి ఇవన్నీ మనం ఆలోచించాలా. ఒక స్వచ్ఛ భారత్ని మనం ఇంకా తయారు చేసుకునే దిశగా మనం ముందడుగేయాలని ఈ సందర్భంగా ఉన్న కొద్ది మందితో కూడా ఒక మంచి మాటల్ని ముచ్చరించాలని అనిపించి మీకు ఈ విషయాలు తెలుస్తున్నా, తెలియజేస్తున్నా. పార్టీల గురించి మాట్లాడుకుంటాం, నాయకత్వాల గురించి మాట్లాడుకుంటాం, నాయకులు జై జైలు పలుకుతాం, కానీ మన కుటుంబాలు మనం మర్చిపోతాం. మన కుటుంబ వ్యవస్థ కాపాడుకోవాలా, మన ఊరిని కాపాడుకోవాలా, తద్వారా మాత్రమే. అందుకే చెప్పారు, ఇంట గెలిచి రచ్చ గెలవండి అని. ఇంట ఇంట గెలవకుండా రచ్చ గెలవడానికి ప్రయత్నం వాళ్ళు ఎప్పుడైనా మానాలా? తప్పనిసరిగా స్వేచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్ మనం తయారు చేసుకునే విధంగా మన స్వేచ్ఛ భారతే, ఎందుకంటే స్వేచ్ఛగా బతుకుతాం మనందరం, కానీ స్వచ్ఛ భారత్ అనేది లేదు. ఆరోగ్యం compare to China, compare to వేరే కంట్రీస్ ఏడుతో పోల్చుకున్నా, యూరోప్తో పోల్చుకున్నా కూడా అక్కడ అందరూ కనీసం తొంభై సంవత్సరాలు, తొంభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల మధ్య బతుకుతున్నారు. కానీ ఇక్కడ అందరూ కూడా యాభై ఐదులు, అరవై, డెబ్బైకే చనిపోతున్నారు. మద్యపానం, స్వచ్ఛ భారత్, మంచి ఆహారం, మంచి కుటుంబం, వీటి మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలా. ఆర్థికంగా కూడా ముందడుగు వేయటానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అందరూ కష్టపడేటట్టు మన దేశాన్ని మనం ప్రేమించి, మన కుటుంబాన్ని మనం ప్రేమించి, ఎంతోమంది విధాతలు మనకి ఇచ్చిన భాగ్యాన్ని ఎప్పుడు కూడా ఆ భాగ్యం వదలకుండా, భారతదేశాన్ని వదలకుండా, భారతదేశ పౌరులుగా, ముద్దు బిడ్డలుగా మనం ఎదగాలని ఈ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మీ ఉన్న కొద్ది మందితో కూడా మంచి మాటలు షేర్ చేసుకునే అవకాశం నాకు దొరకటం ఒక చిన్న అదృష్టంగా భావిస్తూ ఆ రకమైన దిశగా మీరు అడుగులేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.